ఈరోజు వీడియోలో బెడ్షీట్కి ఎలాస్టిక్ ఎలా అటాచ్ చేయాలో చూపిస్తానండి. దీనివల్ల ఏంటంటే మనం ఎలా వేసిన బెడ్షీట్ అలానే ఉంటుంది. ఫస్ట్ అయితే బెడ్షీట్ వేసుకుని దానిపైన పరుపు కరెక్ట్గా నాలుగు వైపులా సమానంగా వచ్చేలాగా పెట్టుకున్నాను. పెట్టుకుని నేను మార్క్ చేసుకుంటే లెవెన్ ఇంచెస్ వచ్చిందండి. నా బెడ్షీట్ అయితే లెవెన్ ఇంచెస్ వచ్చింది. సో ఆ లెవెన్ ఇంచెస్కి ఈ కార్నర్స్లో ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకుంటున్నాను. అంటే ఎటు చూసినా లెవెన్ ఇంచెస్ ఉండేలాగా ఒక బాక్స్లా డ్రా చేసుకుని కట్ చేసుకోండి. నాలుగు వైపులా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. మీకు మెజర్మెంట్ తీసుకోవడం సరిగ్గా రాకపోతే బెడ్షీట్ పైన వేసుకుని మనం బె పరుపు కిందకి బెడ్షీట్ పెడుతూ ఉంటాం కదండి. సో కిందకి పెట్టిన తర్వాత ఒక ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా రావాలి, ఆ విధంగా చూసుకోండి. ఇప్పుడు ఈ కార్నర్ కట్ చేసుకున్నాం కదా, సో నాలుగు వైపులు ఇలాగే కట్ చేసుకుని కార్నర్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ కూడా ఏదో ఒక కార్నర్ దగ్గర స్టార్ట్ చేసి ఎలాస్టిక్ అనేది అటాచ్ చేసుకోవాలండి. ఎలాస్టిక్ కుట్టుకునేటప్పుడు సాగదీస్తూ కుట్టాలి, ఎంత వీలైతే అంతవరకు సాగదీస్తూ కుట్టేయాలి. నా బెడ్షీట్ వచ్చేసి సిక్స్ బై ఫైవ్ అండి. నాకు కంప్లీట్గా ఫోర్ ఈ మీటర్స్ ఎలాస్టిక్ అయితే పట్టింది. సో దాన్ని బట్టి మీరు కాలిక్యులేట్ చేసి తీసుకోండి. అంతేనండి, బ్యూటిఫుల్ బెడ్షీట్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఎలా వేసిన బెడ్షీట్ అలానే ఉంటుంది. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ తిప్పేటప్పటికి మీకు ఇలా కనీసం ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.